మావోయిస్టుల పేరుతో వేల సంఖ్యలో సైన్యాలను తెచ్చి ఆదివాసులను హననం చేయడాన్ని ఆపాలని లౌకిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం శాంతి ర్యాలీని నిర్వహించారు. కర్నూలు నగరంలోని రాజవిహార్ వద్ద ఉన్న అంబేద్కర్ భవనం నుండి మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆసుపత్రి మీదుగా కలెక్టరేట్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు సిపిఎం, సిపిఐ నగర కార్యదర్శులు రాజశేఖర్, రామకృష్ణారెడ్డిల అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, ప్రజాభ్యుదయ సంస్థ నాయకులు శ్రీనివాసరావు, షేక్షావలి, రాయలసీమ అభివృద్ధి వేదిక నాయకులు భాస్కర్ రెడ్డి మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు T Ramudu, C I T U K V P S R V S D H S జిల్లా కార్యదర్శులు అంజిబాబు, ఆనంద్ బాబు, గురుశేఖర్, మహేష్ మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టాలని చెప్పే దుర్మార్గమైన ఆలోచనతోన ఈరోజు నరేంద్ర మోడీ గారు నిరంకుశంగా నిరంకుశంగా ఈ కగారు ఆపరేషన్ మొదలుపెట్టాడు. ఆ కగారు ఆపరేషన్ ని ఎందుకోసం పెడుతున్నాడు? ఆ అడవి ప్రాంతంలోన గిరిజనులు, అటవ అటవీ ప్రజలు లక్షల సంఖ్యలోన జీవనం సాగిస్తున్నారు. అక్కడ విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఆ ఖనిజ సంపదను అదానికో అంబానీకో దారదత్తం చేయాలంటే అక్కడ ఎవరైతే అడ్డంకిగా ఉంటున్నారో అటువంటి వాళ్ళంతా ఏర్పారని చెప్పే దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకోసమే ఈ రోజు అక్కడుండే నక్సలైట్లు ప్రధానంగా ఉంటున్నారు. ఆ నక్సలైట్ల యొక్క రక్షణతోనే ఆ గిరిజన వాసులు కానీ అటవీ వాసులు కానీ వాళ్ళ యొక్క భూములు కాపాడుకోవడానికి, వాళ్ళ రక్ష వాళ్ళ నుంచి రక్షించుకోవడానికి అటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అటువంటి దానికి అడ్డంకిటువంటి నక్సలైట్ని వేరువేయాలని చెప్పి, అట్లే గిరిజనులు కానీ అటవీ ప్రాంతంలో ఉండే ముఖ్యమైన వాళ్ళు కూడా వాళ్ళు ఏరిపోయారని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతోన అంచెలంచెలుగా ఆ అటవీ ప్రాంతంలో ఉన్న సైన్యాన్ని పెంచారు. ఐదు వేల సైన్యాన్ని తెచ్చారు. తర్వాత పదివేలు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై నాలుగు వేల మంది సైన్యాన్ని అక్కడ దింపారు. అంటే దాని ఉద్దేశము దింపారంటే అక్కడ వాళ్ళ పాలక వర్గాల యొక్క విధానాలకు వ్యతిరేకంగా ఎవరైతే ఆందోళన పోరాటాలు చేస్తారో అటువంటి వాళ్ళని అటువంటి వాళ్ళు ఏరివేయాలని చెప్పి దుర్మార్గమైన ఆలోచనతో నిరంకుశంగా కాల్పులు జరుపుతున్నాడు. ఇది ఇది మనం క్షమించరాని అని చెప్పి సందర్భంగా ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాల్సిన అవసరము, ఆవశ్యకత మనందరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు వెంటనే అక్కడ శాంతి నెలకొల్పాలంటే నక్సలైట్తో శాంతి చర్చలు జరపాలి. ఖచ్చితంగా కగారు ఆపరేషన్ ని రద్దు చేయాలా, మన భారత సైన్యాన్ని అక్కడి నుంచి ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తిస్తున్నాం. అంటే ఇదే కాదు, ఈరోజు ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు ఎవరైతే అడ్డంగా ఉంటారో, తమ విధానాన్ని ఎవరైతే పోరా వ్యతిరేకిస్తారో అటువంటి వాళ్ళని చాలా మంది మేధావులను కూడా చంపేయడం జరిగింది. గోపాల్కర్ గాని చాలా మంది మేధావుల్ని హత్యగా హత్యగా ఉంచడం కూడా జరిగింది. అంటే తమ విధానాలకి ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే అడ్డంగా ఉంటారో అటువంటి వాళ్ళని నిరంకుశంగా, నిర్దాక్షిణ్యంగా వేరువేయడం నరేంద్ర మోడీ గారికి విన్నత పెట్టిన విద్యగా ఉంటుంది. కాబట్టి అటువంటి దాన్ని విడనాడి ఈరోజు కాగా శాంతి చర్చలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలోన రానున్న కాలంలోన మరిన్ని పోరాటాలు చేయడానికి వామపక్ష ప్రజాతంత్ర శక్తులంతా
జరిగింది. ఖనిజ సంపదను కొల్లగొట్టడం కోసం అయితే ఆదివాసీలు మా అడవులను ధ్వంసం చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని కంపెనీ అంతటితో శాంతించడం లేదు. కేంద్ర ప్రభుత్వంతో అయ్యా మీరు ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే మేము ఖచ్చితంగా.
మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రభుత్వం మధ్య శాంతి చర్చలు కొనసాగాలనే డిమాండ్ను బలపరుస్తూ ఈరోజు కర్నూలు జిల్లాకు చెందినటువంటి వామపక్ష ప్రజా సంఘాల వేదికకు సంబంధించినటువంటి నిరసన ఇది. ముఖ్యంగా వివిధ రూపాల్లో ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రభుత్వాల మధ్య కొనసాగుతూ ఉన్నటువంటి ఈ యుద్ధం ఆదివాసీలపైన యుద్ధంగా మారుతూ ఉంది. తక్షణం ఈ యుద్ధాన్ని, మారణకాండను, దాడుల్ని ఆపి ఏవైతే ఏది యుద్ధ మూల కారణాలు ఉన్నాయో వాటిని తొలగించే దిక్కుగా శాంతి చర్చల్ని కొనసాగించాలని, ఆ శాంతి చర్చల డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే అంగీకరించి ముందుకు రావాలని.
మరి కగార్ ఆపరేషన్ని రద్దు చేయాలని చెప్పి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి కోరుతూ మరి పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, పౌర సమాజం అంతా కూడా మరి ఒక శాంతి ర్యాలీని నిర్వహించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఆపరేషన్ కగార్ పేరుతోన మావోయిస్టుల్ని మరి అంతం చేస్తూ ఆ పేరుతోన ఆదివాసీల్ని, గిరిజనుల్ని, అమాయక ప్రజల్ని మరి కేంద్ర ప్రభుత్వం చంపుకుంటా ఎన్కౌంటర్ల పేరుతో చంపడం అనేది కరెక్ట్ కాదు. తక్షణమే ఆపరేషన్ కగార్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి శాంతి చర్చలకి నక్సలైట్స్, మావోయిస్టులు కూడా ముందుకు వచ్చారు. అయినప్పటికీ వాటిని ఏమి ఖాతరు చేయకుండా మరి ఒక వెయ్యి మంది మావోయిస్టులు కర్రెగుట్టల్లో అక్కడ తలదాచుకున్నారని చెప్పి తెలుసుకొని ఇరవై వేల మంది సైనికుల్ని, పోలీసుల్ని అక్కడ మోహరింపు చేసి వాళ్ళందరం కూడా చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారిని, వారితో పాటు ఆదివాసీ పౌరుల్ని, గిరిజనుల్ని హత్య చేసి ఎన్కౌంటర్లు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణము, దుర్మార్గం. అందుకే ఏమాత్రం కూడా సమంజసం కాదు. అంటే మీరు ఎవరి మీద యుద్ధం చేస్తూ ఉన్నారు అంటే ఈ దేశ పౌరుల మీదే మన